నమస్తే, welcome to metro Udayam news. Jammu Kashmir పహల్గామ్లో ఈ నెల 24వ తారీఖున కొందరు పాకిస్తాన్ ముస్లిం తీవ్రవాదులు తీర్థయాత్రకు వెళ్లిన 27 మంది హిందువులను నువ్వు హిందువా కాదా అని వివరం అడిగి మరి కేవలం హిందువులను మాత్రమే నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడానికి నిరసిస్తూ భద్రాచలం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద నుంచి కొవ్వొత్తుల ర్యాలీగా అంబేద్కర్ సెంటర్ వరకు చేరుకుని అక్కడ పాకిస్తాన్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశేష సంపర్క్ ఖమ్మం విభాగ ప్రముఖ శ్రీనివాసారెడ్డి, విశేష సంపర్క్ జిల్లా ప్రముఖ ఏకే నాయుడు, భద్రాచలం ప్రఖండ అధ్యక్షులు తిరుపతిరావు, ఉపాధ్యక్షులు సిద్ధార్థ, కార్యదర్శి నాగేశ్వరరావు, కార్యదర్శి రమణ, విశేష సంపర్క ప్రఖండ ప్రముఖ రాఘవ, ప్రఖండ సహ ప్రముఖ శివకాళి, దుర్గా, గణేష్, అవినాష్, ధనుంజయ్, నవీన్, మురళి, బీజేపీ కార్యకర్తలు నాగబాబు, నిఖిల్, సాయి లక్ష్మణ్ మరియు భద్రాచల హిందూ బంధువులు అందరూ పాల్గొన్నారు.
ఓకేనా?
ఫ్లెక్సీ కవర్ చేయండి, ఎందుకంటే ప్రోగ్రామ్ అది.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు! జై శ్రీరామ్! జై శ్రీరామ్! देश की रक्षा कौन करेगा? देश की रक्षा कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा?
हम करेगा, हम करेगा।
భారత్ లో ఉండాలంటే, భారత్ లో ఉండాలంటే, భారత్ లో ఉండాలంటే, భారత్ లో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
Pakistan down down! Pakistan down down! Pakistan! Pakistan!
Vande Mataram! Vande Vande Vande
Mataram! Mataram! Mataram!
వందే మాతరం! వందే మాతరం!
అరికట్టాలి, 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 అరికట్టాలి. Hindu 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 Murdabad, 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 Murdabad. Down down Pakistan, down down Pakistan. Murdabad, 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 Murdabad. Down down Pakistan. Bharat Mata की जय, भारत माता की जय, माता की जय।
देश की रक्षा कौन करेगा?
జిహాదీ ఉగ్రవాదులు ఒక పథకం ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే హిందువులు ఉన్నారో ఆ హిందువుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ రక్తపాతం సృష్టిస్తున్నారు. ఇది హిందూ దేశం. ఈ హిందూ దేశంలో లౌకికవాదం పేరుతోని కొంతమంది రాజకీయ నేతలు హిందువుల మీద దాడుల్ని ఖండించకపోగా దీన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు. ఇది హిందువుల మీద దాడి కాదు, భారతీయుల మీద దాడి అని చెప్పేసి వక్రీకరించి మాట్లాడుతున్నారు. ఆ చంపినటువంటి ఉగ్రవాదులు వాళ్ళు హిందువులా కాదా చూసి చంపారు. దీన్ని బట్టైనా వాళ్ళు ఈ వక్రీకరించి మాట్లాడడం మానుకోవాలి. ఒక పథకం ప్రకారంగా హిందువుల మీద జరిగేటువంటి ఈ దాడుల్ని లౌకికవాదులు ఖండించకపోగా వక్రీకరించి ప్రచారం చేయటం దురదృష్టకరం. హిందువులమంతా కూడా ఏకమైతే ఇలాంటి దాడులు జరగవు. కానీ దురదృష్టవశాత్తు హిందువుల్లోనే లౌకికవాదం పేరుతోని ఈ దాడుల్ని ఖండించకపోగా చూసి చూడనట్టుగా పట్టించుకోనట్టుగా ఉంటున్నారు. ఇది చాలా దురదృష్టకరం. మరియు హిందువులు కానీ ఏకమైనట్లయితే ఇలాంటి దాడుల్ని ఎదుర్కోవచ్చు. కాబట్టి ఇక నుంచి అయినా బుద్ధి తెచ్చుకొని హిందువులంతా కూడా ఏకమై ఈ యొక్క దాడుల్ని ఖండించడమే కాదు, హిందూ హిందూ భాయ్ అంటూ మనం కదం దొక్కుదాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పుణ్యభూమి భరత భూమిలో దైవభూమి అయినటువంటి మన యొక్క భారతదేశంలో హిందూ ధర్మం మీద నానాటికి దాడులు పెరిగిపోతున్నాయి. ఇస్లాం మూకలు హిందువుల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు పెడుతున్నారు. ఈ మధ్య మొన్న జమ్మూ కాశ్మీర్లో విహారయాత్రకి వెళ్ళినటువంటి యాత్రికుల్లో వాళ్ళ యొక్క వేషం చూసి వాళ్ళు హిందువుల.